Okay, ప్రస్తుతం నేను ఆహా తెలుగు ఇండియన్ ఐడల్ సెట్ మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తున్నాం కదా, బిహైండ్ the scenes ఎలా ఉంటాయి చూస్తున్నాం కదా. ప్రస్తుతం నేను సీసీఆర్లో ఉన్నాను. ఆ, చూద్దాం ఇక్కడ ఎవరున్నారు. ఇక్కడ ఎవరో నాకు బాగా తెలిసిన ఫేస్ ఒకటి కనిపిస్తుంది. హరి గారు, ఏంటి మీరు ఇక్కడ ఇందులో స్కిట్ ఏమైనా చేస్తున్నారా మీరు?
లేదు లేదు, నేనే బేసిక్గా మన ఇండియన్ ఐడల్కి రైటర్గా చేస్తున్నా. సో yes yes Indian Idol writer.
ఇండియన్ ఐడల్కి రైటర్గానా?
ఏం తెలీదా మీకు ఇంకా? బేసిక్గా మనం ఆన్ స్క్రీన్ ఆఫ్ స్క్రీన్ రెండు చేస్తుంటాం అనమాట.
ఓ, మల్టీ tasking అయితే.
Yeah yes yes
so ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? అంటే ఒక సింగింగ్ షోలో ఈ మధ్యకాలంలో మనం ఏ షో చూసినా డాన్స్ కావచ్చు, సింగింగ్ కావచ్చు, యాక్టింగ్ షోస్ కావచ్చు, వీటన్నింటిలో ఈ పంచ్ డైలాగులు, వన్ లైనర్స్ చాలా వెళ్ళిపోతున్నాయి జనాల్లోకి.
yeah yeah అవునవును.
సో
సో బేసిక్గా అన్ని షోస్కి రాయడం వేరు, సింగింగ్ షోకి రాయడం వేరు.
యా,
బట్ సింగింగ్ షోకి మనకి రాయడం తక్కువ ఉంటుంది, ఆ తక్కువ రాసిన టఫ్ ఉంటుంది బాగా.
టఫ్ ఉండాలి. యా,
సో ఇక్కడ ఏంటంటే మనం కార్తీక్ గారు చెప్పినవి రాయడం అండ్ ఎస్ఆర్సీ నుంచి అంటే శ్రీరామచంద్ర నుంచి కొన్ని పంచ్ లైన్స్ అవన్నీ మేనేజ్ చేస్తాం. అండ్ మధ్య మధ్యలో చిన్న చిన్న గిమ్మిక్స్ కూడా, ఎవరైనా సెలబ్రిటీ వస్తే వాళ్ళ మీద, రీసెంట్గా మన రష్మిక వస్తే కొలంబస్ కనిపెట్టి అమెరికా వచ్చింది రష్మిక అని చెప్పారు.
ఓకే ఓకే, అవును అవును, రష్మిక, యా యా.
సో అప్పుడప్పుడు వచ్చిన సెలబ్రిటీని బట్టి మనం ప్రాసలు ఇవ్వడం ఇవన్నీ చేస్తాం అనమాట.
ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? ఎలా ఉంది మీకు?
సో ఇండియన్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. బేసిక్గా నేను ఇది త్రీ సీజన్స్ అయ్యాయి, నేను ఇదే ఫస్ట్ సీజన్ చేయడం. బట్ నాకు చాలా వర్కింగ్ ఎక్స్పీరియన్స్ చాలా కొత్తగా ఉంది, చాలా బాగుంది.
Okay, thank you Hari గారు, thank you so much.
Thank you అండి, thank you, thank you so much.